Hi friends, welcome back to our channel. Friends, B S N L యూజర్లందరికీ ప్రధాని మోదీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. బిఎస్ఎన్ఎల్ యూజర్స్ మెయిన్గా ఎదుర్కొంటున్న ప్రాబ్లం వచ్చేసి సిగ్నల్స్ ప్రాబ్లం. బిఎస్ఎన్ఎల్ యూజర్స్ అయితే చాలామంది కామెంట్ చేస్తున్నారు, మేము బిఎస్ఎన్ఎల్ రీఛార్జ్ చేసుకున్నాం కానీ నెట్వర్క్ అయితే రావట్లేదు, నెట్వర్క్ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, నెట్వర్క్ లేదు అంటే టవర్స్ అయితే వేయాలి అనేది చాలామంది చెప్తున్నారు అనమాట. అయితే ఇటు మనకు ఇటీవలే ప్రధాని నరేంద్ర మోదీ గారు ఫోర్ జీ సేవలు అయితే ప్రారంభించడం జరిగింది. ఈ ఫోర్ జీ సేవల ద్వారా ఎంతో కొంత బిఎస్ఎన్ఎల్ సిగ్నల్స్ ప్రాబ్లం అయితే సాల్వ్ కానున్నాయి. ఇక ఈ సందర్భంగానే ప్రధాని మోదీ మరొక ప్రకటన అయితే చేయడం జరిగింది. దేశంలో స్వదేశీ పరిజ్ఞానంతో త్వరలో బిఎస్ఎన్ఎల్ ఫైవ్ జీ సేవలు కూడా ప్రారంభిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలామంది యూజర్స్ అయితే కంప్లైంట్ అయితే చేశారనమాట, సిగ్నల్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని. దాంతో ఫోర్ జీ సేవలు ప్రారంభించారు. ఇప్పుడు ఫైవ్ జీ సేవలు కూడా త్వరలో ప్రారంభిస్తున్నట్లు PM మోదీ గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పటి నుంచిగా బిఎస్ఎన్ఎల్ యూజర్స్కి అయితే సిగ్నల్స్ ప్రాబ్లమ్స్ ఎప్పుడు అయితే ఉండవు.